కోల్పోయింది ఎప్పుడు బాధగానే ఉంటుంది. ఉన్నది ఎప్పుడు సమస్యగానే ఉంటుంది. లేనిది ఎప్పుడు గొప్పగానే ఉంటుంది. ఏదైనా సాధించిన తర్వాత గుర్తించేది సమాజం. ఏదైనా సాధిస్తావని గుర్తించేది కుటుంబం. ఏదైనా సాధించగలవనే నమ్మకాన్నిచ్చేది స్నేహం. మనుషుల కంటే జ్ఞాపకాలే చాలా అందంగా ఉంటాయి. ఎందుకంటే అవి మారవు. ఎప్పటికీ అందంగా ఉంటూ తలచుకుంటే సంతోషాన్నిస్తాయి. నమ్మకం, ప్రాణం రెండూ ఒకటే. ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రావు. అందుకే నమ్మిన వారిని మోసం చేయకు, మోసం చేసేవారిని మళ్ళీ మళ్ళీ తిరిగి నమ్మకు. ఊసరవెల్లి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది. కానీ మనుషులు అవసరాన్ని బట్టి రంగులు మారుస్తారు. స్థాయిని చూసే వారిని ఇంటికి పిలవకు. మర్యాద ఇవ్వని వారి ఇంటికి వెళ్ళకు. వ్యక్తిత్వం లేని వారికి ఏదీ చెప్పకు. విలువ ఇవ్వని వారితో ఏమీ మాట్లాడకు. నోరు అదుపు లేని వారికి ఏమీ చెప్పకు. అహంకారం చూపేవారితో అస్సలు కలవకు. చదివిన ప్రతి అక్షరం ఎక్కడో ఒకచోట ఉపయోగపడుతుంది. అలాగే నువ్వు చేసిన మంచి పని ఏదో ఒక రోజు నీకు మేలు చేస్తుంది. బంధం అంటే అద్దంలో ఉండాలి లేదా నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలి వెళ్ళదు. విషం పనిచేసినంత వేగంగా ఔషధం పనిచేయదు. అదేవిధంగా అబద్ధాన్ని నమ్మినంత వేగంగా జనం నిజాన్ని కూడా నమ్మరు.
మనసుతో ఏర్పడిన బంధం మనసు మారే వరకు ఉంటుంది. కానీ మనిషితో ఏర్పడిన బంధం మాత్రం మట్టిలో కలిసిపోయే వరకు ఉంటుంది. విద్య నేర్చుకున్నాక గురువుని మర్చిపోకు, ధనం వచ్చాక మిత్రులని మర్చిపోకు, భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకు, గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకు, అవసరం తీరాక సహాయం చేసిన వారిని మర్చిపోకు. ఈరోజు నీ పరిస్థితి చూసి రేపటి నీ స్థితి ఊహించకు. నిన్ను పుట్టించిన ఆ దేవుడు ఒక్క క్షణంలో నీ స్థితిని మార్చగలడు. అందుకే నీ ధైర్యాన్ని ఎప్పుడూ ఎల్లప్పుడూ కోల్పోకు. ప్రతీకారం కోసం నువ్వు ఏమీ చెయ్యకు. బలహీనుడిని బలవంతుడు కొడితే బలవంతుడిని ఆ భగవంతుడు కొడతాడు. కాకపోతే టైం రావాలి అంతే. మెట్లు చూస్తూ నిలబడిపోతే మేడ ఎక్కలేం. ప్రణాళికలు వేస్తూ ఉండిపోతే విజయం సాధించలేం. అందుకే అడుగు ముందుకు వేసి కార్యాచరణ మొదలుపెట్టాలి. నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా గమ్యం చేరే వరకు పోరాడాల్సిందే. కష్టం వచ్చినప్పుడు ఎదుటివారి కాళ్ల మీద పడడం కాదు నువ్వు నేర్చుకోవాల్సింది. నీ కాళ్లపై నువ్వు నిలబడడం నేర్చుకున్నప్పుడే జీవితంలో పైకి ఎదుగుతావు. జీవితం ఎలాంటిదంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది. అన్నీ అర్థమయ్యే వయసులో మాత్రం కన్నీళ్లు తెప్పిస్తుంది. ఇది అంతా మాయాలోకం. ఇవాళ వచ్చిన అవకాశాలు రేపు రాకపోవచ్చు. అందుకే వాయిదా వేద్దామనే ఆలోచన పక్కన పెట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.